ప్రధాని శ్రీ Narendra Modi charisma తెలంగాణలో రోజురోజుకు పెరుగుతోంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో modi పాల్గొన్న ప్రతి బహిరంగ సభకి, రోడ్ షోలకు ప్రజలు బ్రహ్మరథం పట్టడం చూస్తుంటే ఈ విషయం స్పష్టమవుతోంది. bjp తెలంగాణలో ఓటు బ్యాంకు సైతం భారీగా పెరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో bjp ఏడు శాతం ఓట్లు సాధిస్తే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పద్నాలుగు శాతానికి చేరింది. bjp ఓటు బ్యాంకు గత తొమ్మిదేళ్లలో రెట్టింపయింది. దీన్ని బట్టి చూస్తే తెలంగాణ ప్రజలు bjp వైపు చూస్తున్నారనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఒక స్థానాన్ని గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుంది. అంతేకాకుండా చాలా స్థానాల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులకు గట్టి పోటీ ఇస్తూ ముచ్చెమటలు పట్టించింది. నరేంద్రుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తెలంగాణ ప్రజలను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. ఇండియాను ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశాల్లో ఒకటిగా నిలపడంతో తెలంగాణ ప్రజల్లో modi మానియా అమాంతం పెరిగిపోయింది. modi చరిష్మాతో భవిష్యత్తులో తెలంగాణలో కమలం వికసించడం ఖాయంగా కనిపిస్తోంది.